Hi, good morning, welcome to my tips. ఎలా ఉన్నారు మీరందరూ? సో పొద్దు పొద్దున అయిపోయింది మండే, ఇది మండే వ్లాగు. పొద్దున లేచి తల స్నానం చేసి ఇల్లు శుద్ధి చేసుకొని పూజ చేసేసుకున్నాను. సో ఇప్పుడు మనం బయలుదేరుతున్నాం గాలిపల్లికి. సో గాలిపల్లి కాదు, ఇల్లంతకుంటకి. నేను ఇదిగో ఇల్లంతకుంటకి గాలిపల్లిలో అమ్మను అత్తమ్మని డ్రాప్ చేసి రమ్య దగ్గరికి వెళ్ళి అత్తమ్మని తీసుకొని వెళ్ళాలండి. ఎందుకంటే అత్తమ్మ కూడా ఒక ten day one week school start అవుతుందంట. నెక్స్ట్ నేను ఫంక్షన్ చూసుకొని టూ డేస్లో వచ్చేస్తాను. ఇక్కడ మా ఆయన ఋతుగాడు స్కూల్ పోద్ది, ఋతుగాడు స్కూల్ పోద్ది అంటుండు. బట్ ఋతుగాడు ఎల్కేజీ యూకేజీ పోయినాక నాకు తిరగడం కుదరదు ఇక. అది నాకు గుర్తొచ్చింది. వాడికి నేర్పిస్తుర్రు standing line, sleeping line, curve, slant line ఇవే నేర్పిస్తుర్రు. బట్ it's okay, తీసుకుపోవచ్చు. మళ్ళీ పోయినాక మేడం నేర్పించుతారు నేర్పిస్తారు లేండి అనిపించింది. సో మన రోడ్ చూసారా, నిన్నంతా తొక్కిస్తే మా పిల్లంతా బయటనే ఆడుకున్నారు. నేను ఇల్లు కొన్నప్పటి చెల్లి అప్పచెల్లి కాదు, గత ఈ బిహెచ్ఎల్ హౌసెస్ స్టార్ట్ చేసినప్పటి చెల్లి ఈడ రోడ్ లేదు. సో ఫస్ట్ టైం మా గల్లీలో అయితే మేము రోడ్ చూసినాం, బాగా అనిపించింది. చలో స్టార్ట్ అయిపోయాము. మధ్యలో వేరే అంకుల్ ఎక్కుతాడు, ఆయన అత్తమ్మ ఎక్కుతుంది అనమాట. సో మనం రమ్య వాళ్ళ ఇంటికి వెళ్తాం ఫస్ట్. మా దగ్గర నుంచి రమ్య వాళ్ళ ఇల్లు ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఏమో చూపిస్తుంది. బట్ అవుటర్ కదా, తొందరగా వెళ్ళిపోతాం. జుప్ప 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 స్పీడ్గానే పోతారు కదా. మనకి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో రమ్య వాళ్ళ ఇంట్లో ఉంటాం మనం. సో రోడ్ చూడండి, నాకు నైట్ టైం అవుటర్ నుంచి జర్నీ చేస్తుంటే ఫారెన్ కంట్రీలో ఉన్నట్టే అనిపిస్తుంది. ఆ లైట్లు వెలుగుతూ ఉంటే భలే అనిపిస్తుంది కదా, నాకు ఇష్టం అట్లా చూడడము. సో మంచిగా అనిపిస్తుంది. సో వెళ్ళినాం రమ్య వాళ్ళ ఇంటి దగ్గరికి. రమ్య వాళ్ళు ఓల్డ్ కార్ అమ్మేశారంట. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తుంది చూడండి, ఆ ఓల్డ్ కారు ఇప్పుడు లేదు, కొత్త కారు కొన్నారు రమ్య వాళ్ళు. బాగుంది అది. నేను కొత్త కారు నేను చూడలేదు, బట్ పాత కారు చూశాను. కంగ్రాచులేషన్స్ రమ్య అని తిరుపతి అన్న. తన వీడియోలో చూద్దురు, చెప్ నేను మేబీ వీడియో పెడితే పెట్టిద్ది ఆ రమ్య, అప్పుడు చూద్దురు, ఓకేనా? సో వచ్చేసాం రమ్య వాళ్ళ గల్లీకి. ఎన్నిసార్లు వెళ్ళినా నేను చాలా కన్ఫ్యూజ్ అవుతాను. ఆ పోచమ్మ గల్లీ టెంపుల్, పోచమ్మ టెంపుల్ గల్లీ వస్తే నాకు అర్థమైద్ది, కానీ వేరే రోడ్ నుంచి వస్తుంటప్పుడు వీళ్ళ ఇల్లు ఇక్కడ నాకు ఐడియా రాదు. సో ఇంకా మేము వస్తాం అని చెప్పేసి మా లవి అక్షయ్ రెడీ అయ్యి బయట వెయిట్ చేస్తున్నారు. ఇక బామ్మర్ దీనికి అలవచ్చు అని చెప్పి ఋతుగాన్ని చెప్పలే కదా, నేను తేజుని తీసుకెళ్ళట్లేదు. తేజు శేఖర్ ఇంటి దగ్గర ఉంటారు, రితు నేను వెళ్తున్నాం అండ్ అత్తయ్య. సో ఋతుగాని రమ్మంటున్నాడు లవి బయటికి. సో ఈ రమ్య వాళ్ళ ఇంటి ముందట ఉన్న బ బొప్పాయి చెట్టు విపరీతంగా కాస్తుంది, ఇంకా కూడా నోట్లో వేసుకుంటే చక్కెరలాగా తీయకుంటే ఆ ఫ్రూట్స్. సో మా అక్షయ్ చూస్తున్నాను పెద్దోడైపోయిండు. ఒక last year two years back video చూస్తుంటే అక్షయ్ చిన్న పిల్లాడిలా ఉన్నాడు. నిజంగానే పిల్లలు ఎదిగే ఏజ్లో రెండు మూడు సంవత్సరాల్లోనే లంబుకు లంబు అయిపోతారు. మెయిన్గా మగపిల్లలు. మా అక్కల కొడుకు కూడా అంతే. సో వెనకాల ప్లేస్లో ఇల్లు కడుతురు వదిన అని చెప్పింది రమ్య, చూస్తూ ఉన్నాను. తక్కువ ప్లేసే బట్ కడుతున్నారు. వాళ్ళు ఎట్లా ఎంట్రీ ఇస్తారో నాకు తెలీదు, ఎందుకంటే చుట్టూ ఇల్లులే ఉంటాయి. ఏడు దిక్కు ప్లేస్ ఉందో అందులోకెళ్ళి రావాలి. సో రమ్య గారు కనిపించారా? రమ్య వెస్టేజ్ ఉమె. సో తను వెస్టేజ్ బిజినెస్ చేస్తుందండి. చాలా బిజీగా ఉంటుంది మా రమ్య. ఎప్పుడో లాస్ట్ టైం రాఖీకి మా ఇంటికి వచ్చిందంటే మళ్ళీ రాఖీ వచ్చేటట్టుంది. మేము కూడా వాళ్ళ ఇంటికి బోనాలకి వెళ్ళామంటే మళ్ళీ కుదరలేదండి పోవడం. వినాయక చవితి అప్పుడు వెళ్ళాం, మళ్ళీ కుదరలేదు. మేము వెళ్తాం అనుకున్నప్పుడు రమ్య వాళ్ళు కూడా బిజీ ఉంటున్నారు. వాళ్ళు రమ్మన్నప్పుడు శేఖర్కి లీవ్ ఉండట్లేదు. సో అట్లా కలిస్తే కూడా గాలిపిల్లనే కలుస్తున్నాం మేమందరం. సో అత్తయ్య రెడీ అయ్యి ఉంది మేము వెళ్ళేసరికి. సో అక్కడ రమ్య ఛాయ్ తాగిపో నటరాజు, ఛాయ్ తాగిపోరి వదిన కొంచెం అంటే కూడా అన్నయ్యకి ఇంకా వెళ్ళగానే పనుంది, వెళ్దాం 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 అంటేను ఇంకెక్కడ ఆగలేదు, బయలుదేరిపోయామన్నమాట. సో ఇది నేను నిన్న కొన్న ఫ్లిప్కార్ట్లో కొన్న డ్రెస్ వేసుకొని ఇలా చూడండి జర్నీలో. అత్తయ్యకి కారులో వే ఏసీ వేస్తే పడదండి, తనకు వామిట్ వచ్చినట్టు అవుతుంది. అదేంటి కార్లోకి వెళ్ళి డైరెక్ట్ బస్సులోకి వచ్చింది కళ్యాణి అనుకున్నారు. నేను కారులో దిగి మా ఇంటికాడ ఉండి అత్తయ్యకి ఉప్మా చేసి, అత్తయ్య ఉప్మా వేసి కొంచెం ఇల్లు సర్ది అత్తయ్య మా ఇంటికి వెళ్ళిపోయింది. నేను ఇమీడియట్గా ఒక గంటలో ఋతుగాన్ని తీసుకొని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి బయలుదేరాను, మా ఫ్రెండ్ సంధ్య వాళ్ళ ఇంటికి. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కలుద్దామని. సో తను ఏదో షాపింగ్ చేస్తుంది, సరే నేను కూడా వస్తా అని తనతో వెళ్తా ఉన్నాను అనమాట. సో మా నేను చదువుకున్న degree college Shivani degree college అండి. ఆ కాలేజ్ వెనకాల బిల్డింగ్లోనే సంధ్య వాళ్ళ ఇల్లు. సో బాగా అనిపిస్తుంది. ఇక్కడ నేను డిగ్రీలో ఉన్నప్పుడు టూ ఇయర్స్ రూమ్లో ఉండేది, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసేది, మా మమ్మీతోటి. మా మమ్మీ ఒక సిక్స్ మంత్స్ నాతోటి ఉండింది. చాలా మెమొరీస్ ఉన్నాయండి కరీంనగర్లో. కాకపోతే కరీంనగర్లో ఏ ఏరియా ఎక్కడ ఉంటుందో నాకు ఇప్పటికీ తెలియదు. రామ్నగర్, మంకమ్మ తోట, ఈ రెండిట్లోనే మస్తు కన్ఫ్యూజ్ అవుతా. సో కాలేజ్కి వెళ్ళడం, రూమ్కి రావడం. ఎప్పుడైనా తిరగడానికి వెళ్తే ఫ్రెండ్స్ తోటి, అమ్మ ఉంటే అమ్మని తీసుకొని ఎగ్జిబిషన్కి వెళ్ళడం. సో అట్లా చేద్దాము. ఇంకా ఎంసీఏలో ఉన్నప్పుడు ఎక్కడ లేను, అప్ అండ్ డౌన్ చేశాను. సో చలో వెళ్ళిపోదాం. నేను ఎక్కడికి వెళ్ళినా నా కొడుకు వాడి బ్యాగ్ వాని బుక్స్ అన్ని తెచ్చుకుంటాడు. సో ఇంట్లో వాడి స్కూల్ బుక్స్ ఉన్నాయండి. సో వీళ్ళు సెకండ్ ఫ్లోర్లో ఉంటారు. చాలా పెద్ద విశాలమైన ఇల్లు. సంధ్య పిల్లలకి నేను ఫేవరెట్ తెలుసా. వాళ్ళు నేను వెళ్తే చాలు, ఆ అత్త ఒక టూ డేస్ ఉండిపో అత్త, ఇటు వచ్చి అటు ఎందుకు వెళ్తున్నావు అత్త అన్నిగా మొదలు పెడతారు. సో వాళ్ళు స్కూల్కి వెళ్ళినాక ఇక రేపు వచ్చేస్తాను. ఇది వాళ్ళ ఇల్లు చూడండి, రెడీ అయి ఉంది కానీ బోల్ దొమ్ముతుంది.
నా లైఫ్‌లో లాంగ్ టర్మ్ రిలేషన్‌షిప్ ఎవరితోటైనా ఉందంటే ఈమె తర్వాతనే శేఖర్. ఎందుకంటే తను నేను సెవెంత్ క్లాస్ నుంచి same bench, same school, same college, same కాలేజ్‌లో డిగ్రీ. సో అట్లా మేమిద్దరం చాలా క్లోజ్ అండి. ఎంత అంటే నేనేం చెప్పకుండా నా గురించి తనకు అర్థమవుద్ది, తనేం చెప్పకుండా తన గురించి నాకు అర్థమవుతుంది. మేము సెవెంత్ నుంచి టెన్త్ వరకు సంధ్య ఇంకో ఫ్రెండ్ కూడా ఉండేది, తనతో ఇప్పుడు అంత కాంటాక్ట్లో లేము. సో సంధ్య మ్యాక్సిమం మా ఇంట్లోనే ఉండేది, ఇంకో ఫ్రెండ్ కూడా మా ఇంట్లోనే ఉండేది. చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం, చదువుకోవడం, గ్రూప్ స్టడీస్ ఇవన్నీ చేసేవాళ్ళం. బట్ ఏది చేసినా మేము ముగ్గురమే చేసేవాళ్ళం అనమాట. సో ఆఫ్టర్ that ఇంటర్లో ఆ ఫ్రెండ్ మేము ఇక తను వేరే దగ్గర చదువుకోవడానికి వెళ్ళి మేము వేరే దగ్గర అయిపోయి ఎక్కువ మాటలు లేవు. సో లాస్ట్కి ముగ్గురులో నుంచి మేము ఇద్దరం మిగిలాం. సో మేమిద్దరం ఫర్ ఎవర్ అన్నమాట. సో తనకు బోల్ తోమడానికి కొంచెం హెల్ప్ చేసి సగం బోల్ నేను తోమాను. ఈలోపు తను నాకు చాయ్ పెట్టి కాఫీ పెట్టమంటే కాఫీ పెట్టించింది. నేను కాఫీ తాగుతున్నాను, నెక్స్ట్ బోల్ తను క- కడిగేసింది అనమాట. సో సంధ్య నేను రూమ్లో ఉండేవాళ్ళం డిగ్రీలో. డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు. థర్డ్ ఇయర్లో కొన్ని రోజులు అమ్మ ఉండింది. తర్వాత ఎగ్జామ్స్ టైంలో సంధ్య ఇంకొక ఇద్దరు అమ్మాయిలు ఉండేవాళ్ళు, వాళ్ళు వచ్చారనమాట. సో అప్పటి నుంచి అంత క్లోజ్ మేము. చాలా సంవత్సరాల ఫ్రెండ్షిప్ నాది. మాది టూ థౌజండ్ త్రీ నుంచి టిల్ ఇప్పుడు ట్వంటీ టూ ఇయర్స్ అయినా same emotion, same things, same person, same comfort. ఇద్దరం కలిసామనుకోండి ఫుల్గా మాట్లాడుకుంటాం, టైమే తెలీదు. సో ఇక్కడ దీనికి ఓసిడి ఉంటుంది. నేను ఎంత లేజియో నాకు అంతకి తను ఓసిడి పర్సన్ అనమాట. ఎప్పటి అప్పుడు ఎక్కడ అక్కడ ఉండాలి, ఎప్పటి అప్పుడే క్లీన్ చేయాలి, అట్లుంటుంది. సో ఋతుగాడికి ఒక చిప్స్ కొనిచ్చింది, వాడు తినలేదు. వెళ్ళిపోతున్నాం ఎక్కడికి, టవర్ సర్కిల్ వెళ్తున్నాం శారీస్ తీసుకోవడానికి. అలాగే నేను కూడా వరలక్ష్మి వ్రతానికి ఏమైనా కావాలంటే చూద్దామని బయలుదేరిపోయాను. సో వచ్చిందైతే ఎంజాయ్ చేయడానికి. సో ఇట్లా పోయేది ఉందిగా, మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చే ముందు వెళ్దాం, మళ్ళీ నువ్వు వెళ్ళిపోతావు కదా రేపు అని చెప్పేసి ఇవాళ వెళ్దామంటేను స్టార్ట్ అయిపోయాం అనమాట. సో మీరు చాలామంది నేను శారీస్ కొనుక్కునే షాప్ ఏదైనా అడిగారు కదా, నేను ఇంట్లో చూపిస్తాను. నాకు సంధ్య సజెస్ట్ చేసింది, మా ఫ్రెండ్ తను కాదు, మన రంగమన్న వాళ్ళ వైఫ్ సంధ్య, తను సజెస్ట్ చేసింది. సో ఆ సంధ్య ఈ సంధ్య ఇద్దరు సేమే అనిపిస్తారు నాకు. నన్నైతే భలే కేరింగ్గా చూసుకుంటారండి ఇద్దరు కూడా. I'm lucky. So తర్వాత ఏంటంటే శారీస్ తీసుకున్నాం మేము ఆల్రెడీ. సో ఇక్కడ రెడీమేడ్ రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయంట, తన శారీకి మ్యాచింగ్ బ్లౌజు తీసుకుంటున్నాం అనమాట. సో ఆ మాధురి షాప్ అని చూపిస్తా అన్న కదా, సో అది దీనికి ఆపోజిటే ఉంటుంది. సో ఈ పక్ పక్కన ఉమ్, ఆ షాప్.
సో చాలాసేపు ఇక్కడ వెయిట్ చేసి సంధ్య ఎన్నోసార్లు అనేది మన రంగమనోళ్ళ సంధ్య కరీంనగర్లో ఫలుదా బాగుంటుంది వదిన అని చెప్పేసి. సో నేను ఎందుకు ట్రై చేయకూడదని కరీంనగర్లో ఫలుదా తీసుకుందాం అనుకున్నాం. హైదరాబాద్లో మీరు ఫలుదా తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. కరీంనగర్లో ఇంకా గ్లాస్ సైజ్ పెద్దగా ఉంటుంది కానీ వంద రూపాయలు అంట, eighty rupees hundred rupees. So మేము ఎట్లాగో పెడతాం కదా, వందనే పెడదాం ఎట్లుంటుందో చూద్దాం తీసుకున్నాం. ఎంత రిచ్గా ఉంది తెలుసా ఆ రోజు. తనకి ఫాస్టింగే నాకు ఫాస్టింగే, తినలేకపోయినాం. సగం వరకు తిన నేనైతే అంతకంటే ఒక స్పూన్ ఎక్కువ తిన్నాను. ఆ తర్వాత ఇక పట్టలేదు. But the best the best falooda నేను తిన్నది ఇప్పటి వరకు. సో నా కొడుకు కొంచెం ఐస్ క్రీమ్ తిన్నాడు, దాన్ని పడేసిండు. నాకు ఇట్లా పట్టుకునేదే కావాలన్నాడు. అదిగో ఐస్ క్రీమ్ తినుకుంటే ఐస్ క్రీమ్ పడేసి దాన్ని బుర్ర తిన్నాడు. సో సంధ్య కొంచెం తిన్నది, తను కూడా ఇక అవ్వలేదు. అన్న ఇది పార్సల్ చేస్తే పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయిందని బయలుదేరిపోయినాం అనమాట. సో ఇప్పుడు సంధ్య వాళ్ళ పాపను స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్తున్నాం. వాళ్ళ స్కూల్ వెనకనే మా మేము చదువు మేము చదువుకున్నప్పుడు ఉన్న రూమ్ ఉంటుంది. సో ఆంటీ వాళ్ళని కలిసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ నా యూట్యూబ్ వీడియోస్ డైలీ చూస్తారంట. చాలా బాగుండేది ఆ రూమ్. సో అక్కడ ఏం షూట్ చేయలేకపోయాను. వాళ్ళు నా యూట్యూబ్ వీడియోస్ డైలీ చూస్తారంట, చెప్తున్నారు డైలీ చూస్తాం అని చెప్పేసి. సో మేము రూమ్లో ఉన్నప్పుడు టూ త్రీ ఇయర్స్ ఉన్న వాళ్ళ పాప ఇప్పుడు చాలా పెద్దగా అయిపోయింది. కానీ ఫేస్ కట్ అలాగే ఉంది. భలే క్యూట్గా అనిపించింది చూస్తే. ఇంత ఉండేది ఆ పాప, ఇప్పుడు చాలా పెద్దగా అయిపోయింది. సో ఇక్కడ మా సంధ్య వాళ్ళ పాపని మా ఋతుగారు నా కోసం చపాతీను అన్నం తెచ్చారంట, వాటర్ కూడా తెచ్చారు. తిను ఆంటీ తిను మమ్మీ అని వాడు చెప్తుండు. రితుగాడు బాగా ఆడతాడు ఈ పాపతోటి. యశిత తన పేరు. చూడండి మస్తు ముచ్చట్లు చెప్తుంది. బుడ్డదానికి మనం అంటే మస్తు పిచ్చి. నాకు కూడా అది బాగా అనిపిస్తుంది, నాకు ఆడపిల్ల లేదు కదా, మస్తు క్యూట్గా మాట్లాడుతుంది. సో ఇక్కడ ఏమంటే అది హోంవర్క్ చేస్తూ ఉంటే వీడు నేను కూడా చేస్తా అక్కతోటి, అక్క కాదు చెల్లె అంట తను, నేను కూడా చేస్తా చెల్లెతోటి హోంవర్క్ అని చెప్తున్నాడు. తను పెద్దది, తను ఇప్పుడు ఫస్ట్ క్లాసు, వీడికంటే టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పెద్దది. సో ఎస్ ఇక్కడ ఇద్దరు మంచిగా హోంవర్క్ చేస్తూ ఉన్నారు. ఋతుగారు చూడండి, తన రైటింగ్ బాగుంటుంది. వాళ్ళ అమ్మ రాతే ఉర్దూలా ఉంటుంది మా సంధ్యమ్మ రాతే, కానీ తన రైటింగ్ మాకు చాలా బాగుంది పాప రైటింగ్. సో అలా బెడ్రూమ్లో కూర్చొని మేమైతే హోంవర్క్ చేసేస్తున్నాం. సో ఎలా అనిపించిందండి వ్లాగ్? ఖచ్చితంగా నాకు కమెంట్లో చెప్పండి. సో శారీస్ ఏమేమి తీసుకున్నామో చెప్తాను, వెయిట్. సో ఇవి బ్లౌజ్ పీసెస్. సో మేము తీసుకున్న శారీ చూపిస్తాను మీకు. సో తన దగ్గర ఉన్న శారీ సంధ్య నాకు చూపిస్తుంది. తను మీషోలో మగ్గం work blouse pieces, computer embroidery work blouse pieces తెప్పించిందంట. So అవి ఎలా ఉన్నాయి, దేనికి మ్యాచ్ అవుతున్నాయో చూడమని చెప్తుంది నాకు. మీకు తెలుసా మా సంధ్యకి స్టిచ్చింగ్ వచ్చు.
దర్జీ వాళ్ళ మామయ్య కూడా షాప్ ఉంది. వాళ్ళ అత్తమ్మ ఉండేది, ఎంత బాగా కుట్టేది తెలుసా డ్రెస్సెస్. సో ఇప్పుడు లేదు, జరిగిపోయారు తను. సో శారీసు నేను మొన్న షాపింగ్ వెళ్ళాను కదా, మీరు వీడియో మాత్రం తీసాను అనుకున్నారు, లేదు నేను షాపింగ్ చేశాను అక్కడ. థంబ్నెయిల్లో చూసిన శారీ నేను తీసుకున్నాను. సో తర్వాత ఏంటంటే ఇక తను కొంటుంది కదా, తను నేను శారీ కొంటాను ఉద్దేశంతో రాలేదు, ఏదో అట్లా వచ్చాను కలవచ్చు కదా అని. కానీ తను తీసుకున్న శారీ నాకు బాగా నచ్చింది. శేఖర్ని అడిగాను మరి నేను తీసుకోవాలా అని. సరే తీసుకో, ఇట్లా వ్రతానికి మూడు చీరలు కావాలి, ఒకటి వాయనంలో పెడతావు, ఒకటి అమ్మవారికి కడతావు, ఒకటి నువ్వు కట్టుకుంటావు కదా, సో ఒకటి తీసుకున్నావు ఇంకా తీసుకొని చెప్పి అన్నారు. సో మొత్తానికైతే నాకు ఈ ఎల్లో బాగా నచ్చింది, ఎందుకంటే నా ఎల్లో కలర్ లేదు. సో ఇద్దరం కలిసి సేమ్ శారీస్ తీసుకున్నాం. చూసారా, నాకు ఈ కలర్ పింక్ కలర్ బాగా నచ్చింది, కానీ నా దగ్గర ఆల్రెడీ ఉంది, నా దగ్గర ఎల్లోలో శారీ లేదు. బట్ ఎల్లో అంటే నాకు పెద్దగా సూట్ అవ్వదు. సో దీని మీదకి ఈ బ్లౌజ్ మ్యాచ్ అయిపోయింది. ఎంత ఫైవ్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఉన్నట్టు బ్లౌజు క్వాలిటీ చాలా బాగా వచ్చింది. నేను ఇంతవరకు మీషోలో వర్క్ బ్లౌజెస్ ట్రై చేయలేదు, చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ. మనం వేయించుకుంటే ఇంక ఎక్కువనే అవుతుంది. టూ త్రీ హండ్రెడ్లో మనకి ఇయ్యరు ఇంత మంచి వర్క్, ఏమంటారు? సో మీలో ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఉన్నారా మీషోలో బ్లౌజెస్? నా కమెంట్లో చెప్పండి. సో ఇది చూడండి బాగుంది కదా. తర్వాత ఈ శారీ కూడా, ఇదేమో కొంచెం ఓల్డ్ మోడల్ కానీ కడితే ఎక్సలెంట్గా ఉంటుంది. సో మనం అంత కాస్ట్లీ మూడు చీరలు కొనేంత సీన్ లేదు, మన బడ్జెట్ అంత లేదు. చూపిస్తాను మీకు శారీస్ నేను, అంతే. బాగా అనిపించింది ఇది. ఇంకా లైన్స్లో ఉన్న శారీ ఒకటి ఉండే, ఇందులో green and yellow, yellow and green అనుకుంటా. అది కొంచెం కరెక్ట్ బాగాలే, కరెక్ట్ లేదనమాట. అయ్యో శారీ ఎంత పడింది చెప్పలేదు కదా. Each sari two thousand four hundred and fifty rupees అండి, అంతే, సేమ్ ప్రైస్. తర్వాత నేను స్టార్ట్ అయిపోయాను ఇల్లంతకుంటకి. సో జీవితంలో ఫస్ట్ టైం ఇల్లంతకుంటకు వచ్చినాక అరుంతక్క స్కూల్కి వెళ్ళిపోయింది, చిన్నది రాలేదు. బావ.